మల్లిక బుజ్జి వాళ్ళిద్దరినీ కూడా రౌడీలు అయితే కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ రాజమన్ అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి, రాజమన్ మాట్లాడుతున్నాను, ఏ సమస్య వచ్చినా తీర్చేస్తానని చెప్పి చాలా కాన్ఫిడెన్స్గా చెబుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రౌడీలు అయితే వాళ్ళిద్దరిని అలా తీసుకుని వెళ్తూ ఉంటే అక్కడ ఒక్కసారిగా సడన్గా కారు అయితే ఆగిపోతుంది. కారు ఆగిపోవటంతో అక్కడ ఉన్న ఆ రౌడీ అయితే ఏంట్రా కారు ఆపావు, త్వరగా పోనీ అని చెప్పి అంటూ ఉంటాడు. అన్న నాకు తెలియట్లేదన్నా, సడన్గా ఆగిపోయిందన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంకో రౌడీ అయితే త్వరగా పోనీరా, పిల్లలు అరుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అన్న అని చెప్పి అతనైతే కార్ని స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే అతని చెయ్యి కరిచేసి కిందకు దిగిపోతాడు. దిగిపోవటంతో అతనైతే బుజ్జి చేయి పట్టుకొని రారా లోపలికి రా అంటూ ఉంటాడు. ఇక మల్లికని అయితే ఒక రౌడీ పట్టుకొని గట్టిగా పట్టేసుకుంటాడు. ఇక మల్లిక అయితే వదిలించుకోవాలని చూస్తూ ఉంటుంది. ఇక మల్లిక ఎంత ప్రయత్నించినా తను వదిలించుకోలేక తనైతే అక్కడే అలా రౌడీ చేతిలో ఉండిపోతుంది. ఇక బుజ్జి అయితే చెల్లి రా చెల్లి, చెల్లి రా చెల్లి వచ్చే చెల్లి అంటూ అరుస్తూ ఉంటాడు. దాంతో ఆ రౌడీ అయితే రే వీడు వచ్చేలా లేడు, వీడిని వదిలేసి పాపని ఎత్తుకొని వెళ్ళిపోదాం, కార్ స్టార్ట్ చేయి అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఆ రౌడీ కార్ స్టార్ట్ చేస్తాడు. ఇక బుజ్జిని బయటికి నెట్టేసి మల్లికని తీసుకొని ఆ రౌడీలు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే చెల్లి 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 అంటూ ఆ కారు వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక మల్లిక కూడా అన్నయ్య అన్నయ్య అంటూ వెనక్కి చూస్తూ ఉంటుంది. ఇక బుజ్జి మాత్రం చెల్లి ఆగు చెల్లి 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 అంటూ బుజ్జి అయితే ఏడుస్తూ గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రౌడీలు అయితే మల్లికని తీసుకొని ఆ కారులో అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి బుజ్జి అయితే ఏడుస్తూ చెల్లి చెల్లి అంటూ తనైతే ఏడుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మల్లిక కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక బుజ్జికి వాళ్ళు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.